Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, మీరు ఖచ్చితంగా మన ఛానల్ యొక్క వీడియోస్ని ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కమని చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడమని చెప్పండి. ఎందుకంటే ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేవి మీకు పూర్తిగా అయితే అర్థం అవుతాయి, ఏ విధంగా అనేది డీల్ చేయాలనేది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వారు ఈ యొక్క ల్యాండ్స్ మీద కబ్జా, అదేవిధంగా ఈ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వకపోవటం, ల్యాండ్ కొన్న తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోలు కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది జరుగుతుంది. అయితే మీరు మన ఛానల్ యొక్క వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అయితే ఈ యొక్క వీడియో అనేది ఈరోజు అప్లోడ్ చేయబోయే వీడియో మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బొమ్మనహాళ్ మండల్ డి హొన్నూరు విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. ఇందులో మామిడి సాగు సంబంధించినటువంటి ల్యాండు. ఈ యొక్క రేట్ వచ్చేసరికి లక్ష పదివేల రూపాయలుగానే ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా టెన్ acres కలిగినటువంటి ఈ యొక్క ల్యాండు. అయితే ఇదివరకే ఈ ల్యాండ్ని తమకు తెలిసినటువంటి వారి యొక్క యొక్క ఛానల్కి పంపించడం జరిగిందని చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క సేల్ అనేది ఇంకా అవ్వలేదంట. అయితే మనకు పంపించారు ఈ తరువ. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవాలని ట్రై చేయండి. ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. అయితే ఇది ఆంధ్రాకి మరియు కర్ణాటక బార్డర్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండ్. కాబట్టి మీరైతే తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఈ యొక్క ల్యాండ్ చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది ల్యాండ్ తీసుకోవటం వల్ల, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో ల్యాండ్ వస్తుంది కాబట్టి. మీరు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్, అదేవిధంగా షేరు, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my dear friends.